Nandyal రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నూతన మద్యం పాలసీకి శ్రీకారం చుట్టినట్లు జిల్లా ఎక్సైజ్ అధికారి కృష్ణమూర్తి పేర్కొన్నారు. వైన్ షాపుల టెండర్ల కోసం ఈ రోజు 34 మంది దాఖలు చేయడం జరిగింది. ఆసక్తిని ఉన్నవారు టెండర్లు వేయాలని 9వ తేదీ సాయంకాలం 5 గంటల వరకు గడువు ఉందని, బండి ఆత్మకూర్, గడివేముల చుట్టుప్రక్కల గ్రామాలలో వైన్ షాపులకు టెండర్లు వేసేవాళ్లు త్వరగా వేయాలని, ఎక్సైజ్ కార్యాలయంలో ఆదివారం కూడా కౌంటర్లు ఉంటాయని, అదేవిధంగా చివరి రోజు ఆన్లైన్ లో బిజీ ఉంటే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుందని ముందుగానే టెండర్లు దాఖలు చేసుకోవాలని సిఐ కృష్ణమూర్తి తెలిపారు.
మీరు తొందరపడి వేసుకోవడము బెటరు. లాస్ట్ సర్వర్ డౌన్ అయ్యి ప్రాబ్లం అయితే వేస్ట్ కదా. మళ్ళీ ఉన్నప్పుడు వేసేసుకోండి. ఫ్రీ ఉంది, ఇప్పుడు కౌంటర్ ఫ్రీ ఉంది, వేసేసుకోండి. నమస్కారం బాబు. ఈరోజు నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో ఇప్పటి వరకు 34 అప్లికేషన్స్ వచ్చాయి. 14 షాపులు కవర్ అయినాయి. నంద్యాల మున్సిపాలిటీ, మహానంది, పాణ్యము, గడివేముల, నంద్యాల రూరల్ ఈ మండలాలు కవర్ అవుతున్నాయి మనకు. కాబట్టి అప్లికెంట్స్ సర్వర్లు రాను రాను బిజీ అవుతాయి కాబట్టి తొందరగానే వచ్చి వేసుకోవాలని మనవి చేస్తున్నాము. ఎందుకంటే రేపు ఆదివారం అయినా మేము కౌంటర్స్ ఓపెన్ చేసి ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏమంటే, ఇంట్లో కూర్చొని కూడా ఆన్లైన్ విధానం ద్వారా HPFS project అనే దాని ద్వారా ఆన్లైన్ ద్వారా లాగిన్ అయిపోయి ఆన్లైన్ ద్వారా నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు అప్లికేషన్స్. తర్వాత దాన్ని ప్రింట్అవుట్ కోసం వస్తే మేము ప్రింట్అవుట్ తీసి సంతకం చేసి గేట్ పాస్ ఇస్తాము. కాబట్టి లాస్ట్ వరకు వెయిట్ ఉండుకోకుండా ఎంత వీలైతే అంత తొందరగా మీరు అప్లై చేసుకుని ఆన్లైన్లో కానీ, లేదంటే ఆఫీస్ దగ్గరికి వస్తే హైబ్రిడ్ మోడ్ అని ఒకటి ఉంది. మీరు రిజిస్ట్రేషన్ అయ్యి చలాన్ జనరేట్ అయిన తర్వాత ఆ చలాన్ ఇస్తాము. మీరు పోయి బ్యాంక్లో పోయి దాన్ని చలాన్ కట్టి తీసుకొచ్చిన తర్వాత మేము మిగతా ప్రాసెస్ చేసేసి ప్రింట్అవుట్ ఇస్తాము, పాస్ ఇస్తాము. తర్వాత ఆఫ్లైన్ మీకు పూర్తిగా డీడీ కానీ క్యాష్ కానీ తీసుకొస్తే బ్యాంకర్ సహాయంతోన మీకు అప్లికేషన్ జనరేట్ చేసేసి పూర్తి స్థాయిలో చేసిస్తాము. ఎందుకంటే ఒకేసారి అందరూ రాకుండా మీరు ఎలాగైనా సిద్ధపడి ఉంటారు వేయడానికి. కాబట్టి ముందుగా వచ్చి దాన్ని ఏ ఇబ్బందులు లేకుండా చేసుకోండి. ఎక్కువ ఒక్కసారి రావడం వల్ల ఆన్లైన్ విధానం కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు దయచేసి గమనించాల్సి ఉంది, నంద్యాల ప్రొవిజన్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైతే బ్రాందీ షాపులకు అప్లికేషన్ ఇచ్చుకునే వాళ్ళు, చేసుకునే వాళ్ళు ఎంత వీలైతే అంత తొందరగా వచ్చి అప్లై చేసుకుని దాన్ని రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.